ఎన్ని తనువులైనా మృతికి అడ్డము కావు, మృతిని గెలువలేని ఎరుకలేల, దొంగ రీతిగాక దొరుకునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని జన్మలెత్తినా నువ్వు మృత్యువును తప్పించుకోలేవు. చావు నిన్ను కబళించక మానదు. చావుని జయించడానికి వ్యవహార జ్ఞానం చాలదు, పరిపూర్ణ జ్ఞానం కావాలి. అప్పటిదాకా మృతిబారిన పడకుండా దొంగలాగా పరిగెత్తుతుంటావు. అదంతా ఎందుకు? చావు రాకుండా జన్మరాహిత్యాన్ని కోరుకోరాదు, అదే మోక్షం అంటున్నాడు వేమన. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం జీవుడు జన్మలెత్తుతూనే ఉంటాడు. ఈ జన్మలో మంచి పనులు చేస్తే మళ్ళీ మనిషి జన్మ, చెడ్డ పనులు చేస్తే జంతువో కీటకమో. ఇది హిందువుల విశ్వాసం. ఏదో జన్మ ఎత్తాలనే మమకారం కంటే అసలు జన్మ లేకుండా చేసుకోవచ్చు కదా. జన్మ లేకుండా చేసుకోవడం అంటే మోక్ష స్థితిని పొందడం. దానిని పొందాలంటే విద్య కావాలి. విద్య అంటే పరమార్థ జ్ఞానం. కానీ దీనికి అవిద్య అడ్డుపడుతుంటుంది. అవిద్య అంటే వ్యవహార జ్ఞానం. ఇదంతా వేదాంత పరిభాష. ఇంతకు మోక్షమంటే ఏమిటి? మోక్షమంటే అవిద్యారాహిత్యం. ఇంకాస్త సులువుగా చెప్పొచ్చు కదా. చెప్పొచ్చు, అయితే విను. ఉత్తమ జ్ఞానం వల్ల కలిగే నిర్మల చిత్తమే మోక్షం. అర్థమైందా? అర్థమైనట్టే ఉంటుంది. మరికొంత మాట్లాడుకుందాం. సమస్త కర్మల క్షయమే మోక్షమంటే. మోక్ష స్థితిలో జీవులు అనంత జ్ఞానాన్ని పొందుతారు. అనంత సుఖాల చేత దేదీప్యమానులవుతారు. జీవులు తమ నిజ స్వరూపాన్ని అనుభవిస్తారు. దీనినే కేవలావస్థ లేదా కైవల్యం అంటారు. సంసారులైన సామాన్యులు చనిపోతూ తిరిగి పుడుతూ ఉంటారు. వీరు కర్మ అనే ఆవరణతో కప్పబడి ఉంటారు. తపస్సు, శమం, యామాదుల వల్ల కర్మావరణాన్ని ఎవరు ఛేదిస్తారో వారే ముక్తులు అని సారాంశం. ముక్తులు సర్వ ప్రాణికోటి శ్రేయస్సును కోరుతారు. అందుకే వారు గొప్పవారు. ఎరుక అంటే జ్ఞానమే. దీనిని అచల మతంలో ఎక్కువగా వాడుతారు. పరిపూర్ణ జ్ఞానం అంటారు దీన్ని. పరిపూర్ణ అంటే అన్నీ కలిసిన అని అర్థం. ఇది ఈ పద్య సారాంశం.